Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. So మన ఛానల్ని, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే మాకు పెద్ద టాస్క్ అనమాట ఇది. ఇక్కడికి వచ్చిన ఒక 3 మంత్స్కి మా వాడికి hair cut కోసం తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చే ముందు మేము hair cut చేపించాము. సారీ, 2.5 మంత్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చే ముందు hair cut చేయించాము. నెక్స్ట్ ఇంకా 2.5 మంత్ అంటే ఇంకా ఫుల్ కొంచెం హెయిర్ పెరిగిపోయి ఉంటుంది కదా. సో అందుకని చెప్పి hair cut కోసం అయితే వెళ్తున్నాం అన్నమాట. సో మా వాడు మామూలుగా అయితేనే రచ్చ రచ్చ. అక్కడ కొంచెం ఏడుస్తున్నా కానీ పర్లేదు, అంటే ఏడుస్తున్నా కానీ మనం ఏదో ఎట్లకట్లాగా మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పిల్లల్ని అయితే అసలు ఏడిపించకూడదు. సో అసలు ఏడిపించకూడదు అని అంటే రీజన్ బట్టి అనమాట. సో hair cut కూడా బలవంతంగా చేపించవచ్చో లేదో, మేమైతే రీసెంట్గానే కదా వచ్చింది. సో పిల్లలతో ఎలాగా ఏంటి మేనేజ్మెంట్ అనేది కొంచెం నేర్చుకోవాలన్నమాట. సో అందుకని చెప్పేసి మరీ ఏడుస్తూ అట్లా కాకుండా మంచిగా తన ఇష్ట ప్రకారమే hair cut చేయించుకోవాలి అనే ఉద్దేశంతో తను కొంచెం ఆడించడం, అట్లాగా కొంచెం చాక్లెట్స్ అవి ఇస్తూ, చాక్లెట్స్ అని కాదు కానీ తనకేం కావాలంటే అది ఇచ్చి మన పని మనం చేయించుకోవడం. అప్పటికి ఆ పని కావాలి కాబట్టి ఏమైనా చేయాల్సిందే, పిల్లలతో అంత ఈజీ కాదనమాట. సో అందుకని చెప్పేసి మేము మార్నింగ్ 10కి అట్లాగా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది సలూను. సో అక్కడికి వెళ్తున్నాం, బాగా రెగ్యులర్గా అక్కడికి వెళ్తారనమాట. అందుకని చెప్పేసి మేము అక్కడికి వెళ్తున్నాము. మా వాడైతే అక్కడ చూస్తూ అక్కడ క్రిస్మస్ ట్రీ అది ఇది అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఈ పక్కనే ఒక రెస్టారెంట్ లాంటిది ఉంటుంది. సో అక్కడ ఏంటంటే క్రిస్మస్ టైంలో అక్కడ డెకరేట్ చేశారనమాట. సో అది ఆగి చూసుకుంటున్నాడు అనమాట. ఇంకా మేము బాగా చలిగా ఉంది, చూడ్డానికి మీకు ఎండగా కనిపిస్తున్నా కానీ ఒక 6, 5 అట్లా ఉంటుందేమో టెంపరేచరు. బట్ ఏమైందంటే మేము ఇప్పుడు రిటర్న్ అయిపోయామన్నమాట. అక్కడ మీకు చూపించలేదు. ఏమైంది అని అంటే మాకు అపాయింట్మెంట్ ఇచ్చారనమాట. మేము 10కి వెళ్ళాం కదా, సో 3కి అట్లాగా రాండి అని చెప్పి చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి మేము ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. వచ్చిన దారిలోనే మా వాడు ఏం చేస్తాడంటే వెళ్ళేటప్పుడు రెడ్ కలర్వి అక్కడ కాయలు చూసారు కదా ముందు, సో అవి కోసుకుంటాడు అనమాట. అవి కోసుకొని కాలుతో తొక్కుతాడు. అదొక ఆట అనమాట మా వాడికి. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాను అనమాట ముందుకి. మా వాళ్ళైతే అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. నేనేదో మాట్లాడుకుంటూ వస్తున్నాను అనమాట.
సో అదనమాట. ఇప్పుడైతే మాకు 3ంటికి ఇచ్చారు టైము. ఇంకా ఇంటికి వెళ్ళేసి తినేసి ఆ టైంకి రావచ్చు అందుకని చెప్పేసి మేము రిటర్న్ వచ్చేస్తున్నాము. బట్ ఏం చేస్తాడు ఏంటి అనేది కొంచెం టెన్షన్ ఉంటుంది అనమాట. చూసారా వాళ్ళిద్దరు అక్కడ ఆగేసి ఆ కాయలు కోసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేను మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. కాసేపు నేను కూడా ఆ కాయలు కోసుకొని తొక్కుతా, నేను కూడా కొంచెం చిన్నపిల్లలు అయిపోయాను అనమాట. సో ఆ కాయలన్నీ కూడా నా చేతిలో పెట్టుకుని ఒక్కొక్కటిగా ఇచ్చి ఇంటికి వచ్చేసామన్నమాట. నేను జేబులో పెట్టుకొని వచ్చాను. సో ఇంటికి వచ్చిన తర్వాత మా అపార్ట్మెంట్ ముందు తనకి ఇస్తే ఆ కాయల్ని తొక్కుతూ ఉన్నాడు అనమాట కాలుతో. సో ఆ విధంగా అనమాట నేను కూడా అట్లా చేశాను. మా వాడైతే ఎగిరి జంప్ చేస్తున్నాడు అనమాట దాని మీద. ఒకవేళ కనిపిస్తే నాకు చెప్తున్నాడు, అదిగో అది అక్కడ ఉంది తొక్కు తొక్కు అని చెప్పి చెప్తున్నాడు అనమాట నాకు. సో అలాగా కాసేపు ఆడుకున్నాం అనమాట మేమిద్దరం రోడ్డు మీద. ఇది మాకు మా అపార్ట్మెంట్ ముందే ఉంటుంది. మేము ఫస్ట్ వెళ్ళింది అయితే ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళాము, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి అనమాట. ఇప్పటిదాకా గున్ను నేను ఫైట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ 3 అయిందనమాట. 3కి అపాయింట్మెంట్ ఉంది అని చెప్పాం కదా. సో అక్కడికి స్టార్ట్ అయ్యామన్నమాట మేము. చూసారా నా జుట్టు అంతా చింపిరి చింపిరి చేసి పెట్టాడు కొట్టి కొట్టి. తలుపు కొట్టు చాలు. శ్యామల ఆంటీ, శ్యామల ఆంటీ చూడాలంట మిమ్మల్ని. ఇటు కనిపించండి ఒకసారి.
కటింగ్కి వెళ్తున్నాడు,
కటింగ్ తీసుకొని వెళ్తున్నాం.
అదే ఉద్యమం ఇప్పుడు, అదే చేయాలి.
ఇక్కడే.
ఉండట్లేదు.
ఉండట్లా.
ఆహా, పడుకున్నప్పుడు వేసేయాలి.
పడుకుంటే ఒక సైడ్కి పడుకొని ఉంటాడు.
ఈ సైడ్ పడుకున్నాడు, ఈ సైడ్ వెళ్ళి ఆ సైడ్ ఆ సైడ్కి వేసేయాలి.
2 days 3 days వేసారు.
వన్ డే కాదు, 2 టైమ్స్ వేయాలి.
చాలా సార్లు చిన్నప్పుడు కొరియాలో ఉండేటప్పుడు అలాగే.
చూసి ఇప్పుడు అసలు అక్కడ కూర్చుంటారు లేదో, ఇదే ఫస్ట్ టైం కదా, చూసి దాన్ని బట్టి.
బాయ్ చెప్పు.
ఇక్కడేనా?
ఇక్కడే. బాయ్.
బాయ్ హన్వి.
ఓకే.
స్టైల్గా చేయించుకుంటావా కటింగ్? చేయించుకుంటావా?
లాలీపాప్ పిల్లాడికి అంట. అప్పుడు మేమంట, ఓకే ఓకే లాలీపాప్ ఇస్తే ఏడవలే అంట. ఓకే ఏమంట? మన్ను లాలీపాప్ they అబ్బాయికి అయితే ఏడవలే. అబ్బాయి హీరో, సూపర్ మ్యాన్ అవుతాడు.
Longest play of the day for San Francisco, 38-yard perfect pass. Perfect spot from Purdy to Aiyuk.
Right.
How about that concentration, too? It pulls his fingers.
ఎండబడుతుంది.
You still have the concentration to reel that in. Right.
What a jump that Aiyuk has made. A guy who couldn't crack the starting lineup early in his career because he wasn't doing the little growth we've seen from him over the last couple of seasons.
Kyle Shanahan said he's become one of my favorite warriors. Guy just goes out there and plays at full speed, and he is really earning that. He's been big time
He did exercise his option, so he's going to be signed Next season.
car తేలేదు.
I imagine he'll
cars తేలేదు.
come at a premium after that. Back into the red zone at the 18. After the San Francisco timeout.
తేలేదు.
Turning the corner, Kittle doing the blocking, and it's first and goal for the 49ers, but check that penalty marker as well. Scores down, and kind of see it in progress here just in the background. He just falls down, and I'm not sure what took place or what he was feeling in the moment, but there was some immediate concern from his teammates, and he was able to sit up. He did get helped up, and he got helped off the field with a couple of members of that Washington staff. The cart has come out to the sideline to make sure that he's okay. After all that, it was a gain for Deebo Samuel that got negated by the Ronnie Bell holding penalty, so the ball is spotted.
వాడు పరిగెత్తుంటే వీడు పరిగెత్తున్నట్టు కాళ్ళు చేతులు అన్నీ ఆడిస్తాడు.
Spot foul.
The week, and you try to go through them and process them and figure out which ones are actually effective in telling the story. Baltimore has led in the final 2 minutes of every game they played this season. That tells you something. So the loss.
First నువ్వు చేయించుకుంటే అమ్మ అబ్బాయికి అది కూడా ఇరా చేతికి.
బావా అది మొహం చూపించుటు.
Final minute. So much at stake when this day began.
cutting చేపించుకోవాలి.
ఎందుకు?
అంతే.
Both teams were in the conversation for best in the NFL.
Cutting చేపించుకోవాలి. ఎంతమంది?
సో మేమైతే చాలా కష్టపడ్డాం అనమాట గున్నుకి hair cut చేపించాలి చేపించాలి అని. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది కూడా. మేము వచ్చింది 3కి అయితే అక్కడ చూడండి టైం ఎంత అయిందో. సో 4:15 అవుతుందన్నమాట. సో 4:15 వరకు వెయిట్ చేసాము వేరే వాళ్ళకి చేస్తుంటే.
నువ్వు చెన్నీళ్ళు తాగుతున్నా.
అబ్బా ఎంతసేపు చేశారో, చాలా నిదానంగా చూసుకొని కొంచెం కొంచెంగా కట్ చేస్తా చాలా జాగ్రత్తగా అలా చేశారనమాట.
Cooling water. Cooling water.
సో ఒక్కొక్కసారి అలా మంచిదే, కానీ ఒక్కొక్కసారి మాత్రం అబ్బా ఏంది ఇంతసేపు అనిపిస్తుంది అనమాట.
నాకు చూడదా.
మా వాడి కళ్ళు చూడండి ఫుల్ ఏడ్చేశాడు, నాకొద్దు నేను కూర్చోను నేను కూర్చోను నేను కూర్చోను అంటూ. సో ఇప్పుడు వచ్చేసి ఐస్ వాటర్ తాగుతున్నాడు అనమాట. బావ అయితే ఇక్కడ hair cut చేపించుకుంటున్నారు. సో వాళ్ళదే అంత టైం అయితే బావదైతే ఇంకా ఎక్కువ టైం పట్టింది. ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నాము క్షేత్రజ్ఞ, ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను, నువ్వేమో కటింగ్ చేయించుకోవట్లేదు. ఒళ్ళో కూర్చున్నావు. ఎందుకంటే ఆడదైపోయింది, ఇప్పుడు మనం వెళ్దాం, వెళ్ళి కటింగ్ చేయించుకొని వద్దాం.
మనం వెళ్ళొద్దు, నువ్వే ఫస్ట్.
నాదేం లేదు, నేను అసలు కటింగ్ చేయించుకోను, నువ్వే ఇప్పుడు
నేను
స్టైల్గా కట్ స్టైల్గా చల్లగా ఉంది మూతి చేయించుకోడంట.
Division for an eighth consecutive year. However, if they lose, Denver wins here in the afternoon.
చాలు, అదిగో
And Tampa crossing the AFC West will be up for grabs next week.
నేను పట్టుకుంటా,
Who would have thought? Well, one guy that would have thought that is Patrick Mahomes.
సరిగ్గా కూర్చో.
Really thought we'd see three straight at home. It's certainly not been on his shoulders, and just been all kinds of issues with this offense, trying to find answers out of that receiving corps and that
ఇది
ఏమైంది?
offensive line.
మాట రాకపోతా.
They're 4-4, the Chiefs at home this season. 62 yards away
చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత బావదైతే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత బావ వచ్చి మళ్ళీ ఇంకొకసారి ట్రై చేశాడు, ఒకవేళ చేయించుకుంటాడేమో అని చెప్పేసి. అక్కడే కొంచెం చిప్స్ అట్లాంటివి ఉంటే అవి ఇప్పించాడు అనమాట. కూల్ డ్రింక్ ఇప్పించాడు. సో ఎన్ని ఇప్పించినా కానీ అవి తాగుతా తింటా ఉన్నాడు, కానీ నేనైతే హెయిర్ కటింగ్ చేయించుకోను అని చెప్పేసి ఫిక్స్ అయ్యాడు అనమాట. సో అది ఏమేం కావాలి ఏంటి అనేది మాత్రం మంచిగా సెలెక్ట్ చేసుకున్నాం. అయినా సరే చేపించుకోలేదన్నమాట. ఇక్కడైతే బావని అడుగుతున్నాడు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. సో నచ్చినవి తీసుకున్నాడు, తిన్నాడు, తాగాడు, కానీ hair cut అయితే మాత్రం చేయించుకోలేదు. మరి ఎందుకో పిల్లలందరికీ కూడా అలాగే ఉంటుంది కదా ఫీలింగ్. అందుకని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చేసి ఇంట్లోనే hair cut చేసాము. ఆ వీడియో అయితే తీయలేదన్నమాట నేను, ఎందుకంటే పట్టుకోవాలి కదా, ఒకళ్ళ వల్ల కాదు కదా క్షేత్రజ్ఞాన్ని పట్టుకోవడం. సో అందుకని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత మేమే చేసామన్నమాట hair cut. ఇది వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.